నెల్లూరు నగరంలోని గోమతి నగర్ మంత్రివర్యులు పొంగూరు నారాయణ క్యాంపు కార్యాలయం నందు జన్మదిన సందర్భంగా మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ క్యాంపు నందు సుమారు 200 మంది విద్యార్థులు రక్తదానాన్ని అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విజయభాస్కర్ రెడ్డి హాజరు కావడం జరిగింది. ఈ కార్యక్రమంలో Nellore city youth cluster incharges ఆధ్వర్యంలో గాదంశెట్టి హేమంత్, లెకిన్ రెడ్డి, ముంగమూరు యశ్వంత్ రెడ్డి, శివారెడ్డి, సుభాష్ సంయుక్తంగా కలిసి నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కార్యకర్తలు, అభిమానులు, యువత తదితరులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గాదంశెట్టి హేమంత్, 8th and 10th వార్డ్స్కి co cluster incharge. ఈరోజు మన మంత్రివర్యులు, అభివృద్ధి ప్రదాత పొంగూరు నారాయణ గారి జన్మదిన వేడుక సందర్భంగా గోమతి నగర్ క్యాంప్ ఆఫీస్లో అద్భుతంగా మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రక్తదాన శిబిరం మా యువత, మా ఈ నాలుగు క్లస్టర్స్, యూత్ క్లస్టర్స్ అందరం కలిసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ప్రతి ఒక్క వార్డు నుంచి యువత అద్భుతంగా స్పందించి ఈరోజు వచ్చి రక్తదానం చేయడం జరిగిందండి. ఈరోజు దాదాపుగా ఒక 200 యూనిట్ల రక్తం ఈరోజు మేము సేకరించగలిగాము అంటే అదంతా ఈ యువత వచ్చి ఇవ్వడం వల్లే. ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చి రక్తదానం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాము. అంతేకాకుండా ఈరోజు పలు వార్డ్స్లో ప్రతి దగ్గర, ప్రతి సెంటర్లో కూడా ఏదో ఒక సేవా కార్యక్రమం జరగడం అందరూ చాలా మంది చేశారు ఈరోజు నారాయణ సారి బర్త్డే సందర్భంగా. వాళ్ళందరికీ కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాము. అందరికీ thanks అండి. హ్యాపీ బర్త్డే నారాయణ సార్. మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాము. Thank you.
ఈ కార్యక్రమంలో మీతో పాటు సంయుక్తంగా ఎవరెవరు పాల్గొనడం జరిగింది?
ఈ కార్యక్రమంలో ఈరోజు మేము ఉండేటువంటి మా క్లస్టర్ ఇన్ఛార్జ్, మా యూత్ క్లస్టర్ ఇన్ఛార్జెస్ నేను, మా లేకిన్ రెడ్డి గారు, మా సుభాష్ గారు, శివారెడ్డి గారు, ముంగమూరు యశ్వంత్ రెడ్డి గారు, మేమందరం కలిసి సంయుక్తంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
సో ఈ రక్తదాన శిబిరంలో ఎంతవరకు రక్తాన్ని ఈరోజు విద్యార్థులు అందించారు? అంటే ఎంతమంది పాల్గొన్నారు?
ఇంచుమించు 200 యూనిట్ల వరకు రక్తం వచ్చి ఉంటుందని చెప్పి మేము అంచనా వేస్తూ ఉన్నాము. ఇంకా ఇంకొక 1 అవర్ దాకా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. చూడాలి కౌంట్ ఎంతవరకు రీచ్ అవుతుందని.
Thank you so much.
అండి, నా పేరు లేకిన్ రెడ్డి. ఈరోజు నారాయణ సారి జన్మదినం పురస్కరించుకొని ఈరోజు గోమతి నగర్ క్యాంప్ ఆఫీస్లో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రత్యేకంగా రక్తదానం అంటే అన్నిట్లో కల్లా గొప్ప దానం అంటారు. అందువల్ల మేము ఈరోజు ముఖ్యంగా ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం, దానికి మా యూత్ అంతా మాకు అండగా నిలబడి చాలా మంది వచ్చి రక్తదానం చేయడం చాలా సంతోషంగా ఉంది. నారాయణ గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
మీ పేరేంటి? మీ పేరు?
లేకిన్ రెడ్డి.
Thank you so much.
అందరికీ నమస్కారం అండి. నా పేరు దువ్వూరు సుభాష్. నేను యూత్ క్లస్టర్ ఇన్ఛార్జ్ అండి. ఈరోజు ఇక్కడికి విచ్చేసిన స్నేహితులకి, శ్రేయోభిలాషులకి, అట్లాగే యావత్ యువతకి అందరికీ వచ్చేసి ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన విజయభాస్కర్ రెడ్డి గారికి చాలా thanks అండి. ఈ కార్యక్రమం ఇక్కడ రక్తదాన శిబిరాన్ని, మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడానికి ముఖ్య గల కారణం ఏంటంటే, ఈరోజు చాలామంది రక్తం లేక చాలామంది చనిపోతున్నారు. ఈ యువత అందరూ, యువతకి ఖచ్చితంగా ఇట్లాంటి దాని మీద అవేర్నెస్ కనుక కల్పిస్తే రక్తం దానం ఇవ్వడం చాలా మంచిది. ఈ అవేర్నెస్ వల్ల ఏమంటే వచ్చేసి ఎక్కడో ఎవరో ప్రాణాన్ని ఇక్కడ ఒకరు రక్తం ఇచ్చిన వాళ్ళు నిలబెట్టిన వాళ్ళు అవుతారు. ఖచ్చితంగా వచ్చేసి దానివల్ల వాళ్ళకి ఎంతో కొంత సహాయం అందుతుందన్న సదుద్దేశంతోనే ఈ మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఉండే ఒక గొప్ప నాయకుడు మా నారాయణ సార్ అండి. ఇటువంటి నారాయణ సార్ గారు మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ happy birthday Narayana sir.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.